బాలల దినోత్సవం కవిత. మా చిన్న నవ్వుల ప్రపంచం. మా చిన్న నవ్వుల ప్రపంచం ఇది, స్వప్నాలతో నిండిన మాయాలోకం. చందమామతో మమకారం మనదే, తారలతో మాట్లాడే ఆట మనదే. నెహ్రూజీ స్నేహం మాకు వరమయ్యింది, ఆయన ప్రేమతో ఈ రోజు పుట్టింది. బాల్యం అంటే అమాయక హృదయం, స్నేహం సత్యం సేవల ప్రతిబింబం. పుస్తకం మా స్నేహితుడు, కలం మా ఆయుధం, విద్య మా మార్గం, విజయం మా గమ్యం. చిన్న చేతుల్లో పెద్ద కలల సీమ, మా చేతుల్లోనే దేశం భవిష్యత్తు. మనసుల్లో వెలుగులు నింపుకుందాం, ప్రతిరోజు నవ్వులు పూయించుదాం. ప్రేమతో శాంతితో సాగుదాం, బాలల దినోత్సవం జయహో అంటూ పాడుదాం. బాలల దినోత్సవ శుభాకాంక్షలు. Happy Children's Day. Thank you.